Welcome to my channel శ్రీభువిస్ఫూర్తిక్రియేషన్. అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రతిస్పందన అన్న కథ వినిపించబోతున్నాను. రచన గళం ఎం ధరిత్రీదేవి. మధ్యాహ్నం రెండయింది. సెల్ మోగుతోంది. అసహనంగా చూసింది మైత్రి. విశ్వమోహన్. ఈరోజు ఇది ఐదో ఫోన్ కాల్. విసుక్కుంటూ చేతిలో ఉన్న సెల్ తీసి బ్యాగ్లో పడేసి కణతలు నొక్కుకుంటూ కూర్చుండిపోయింది మైత్రి. విశ్వమోహన్కు మైత్రికి నిశ్చితార్థం జరిగి రెండెళ్ళయింది. అతను స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్లో మంచి హోదా కలిగిన ఉద్యోగంలో ఉన్నాడు. చూడ్డానికి చాలా అందంగా ఉంటాడు. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. కూతురు పెళ్ళి చేసేశారు. ఉద్యోగంలో చేరి రెండేళ్ళవుతోంది. ఎన్నో సంబంధాలు చూసి చూసి చివరికి మైత్రిని ఓకే చేసి తాంబూలాలు పుచ్చేసుకున్నారు. కొన్ని నెలల వరకు మంచి రోజులు లేవంటూ అప్పటికి నిశ్చితార్థం మాత్రం చేసుకున్నారు. మైత్రి సంవత్సరం క్రితం ఓ బ్యాంకులో క్లర్క్గా చేరింది. అమ్మా నాన్నలకు తానొక్కతే. తండ్రి ఓ ఆఫీసులో హెడ్ క్లర్క్గా పనిచేసి ఈ మధ్యే రిటైర్ అయ్యాడు. మైత్రి అందంగా ఉంటుంది. చూడగానే విశ్వమోహన్ తల్లిదండ్రులు, అక్క సంతృప్తిగా తల ఆడించేశారు. అంతా మైత్రి చాలా అదృష్టవంతురాలన్నారు అంత పెద్ద సంబంధం కుదిరినందుకు. తల్లిదండ్రులతో పాటు తాను సంతోషించింది. కొద్ది రోజులు ఆ సంతోషంలోనే ఉండిపోయారు ముగ్గురు. కానీ ఓ నెల రోజులు గడిచేసరికి మైత్రిలో చిన్నగా ఏదో అసంతృప్తి పొడసూపడం మొదలైంది. మరో నెల గడిచేసరికి అది రెట్టింపయింది. ఈ రెండేళ్ల కాలంలో విశ్వమోహన్ మనస్తత్వం ఆమెకు పూర్తిగా అవగతమైపోయింది. అతను పూర్తిగా డామినేటింగ్ క్యారెక్టర్. అన్నీ తను చెప్పినట్టుగానే తన ఇష్ట ప్రకారమే జరగాలి అనుకునే రకం. అతని ఈ ధోరణే మైత్రికి ఎంత మాత్రమూ మింగుడు పడడం లేదు. ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళ ఇంటికి రమ్మనడం, తనకు ఈరోజు వీలు కాదని చెప్పినా బలవంతంగా రప్పించడం, ఏ విషయంలోనైనా తన అభిప్రాయం వెలిబుచ్చితే దాన్ని ఖండించడం, తనే రైటు అన్నట్లు వాదించడం, ఇలా అన్ని విషయాల్లో తనదే పైచేయిగా ఉండాలని పట్టుబట్టడం. అతని ప్రవర్తన నిశితంగా గమనించిన మైత్రి గ్రహించిన విషయం, అతనికి భార్య అంటే కేవలం భర్త చేతిలో ఓ కీలుబొమ్మ. తను చెప్పిన ప్రతిదానికి తల ఆడించాలన్న వితండవాదం, ఆమెకంటూ ఓ అభిప్రాయం అభిరుచి ఉంటాయన్న ఇంగితం ఏమాత్రం లేకపోవడం, పైగా ఆమె చదువు, ఉద్యోగం ఇవన్నీ అతనికి చాలా అల్పంగా తోస్తున్నాయి. అది ఆమెకు మరీ బాధాకరంగా అనిపిస్తోంది.
మైత్రి ఊహ తెలిసినప్పటి నుంచి తనకంటూ ఓ వ్యక్తిత్వంతో పెరిగిన అమ్మాయి. మధ్యతరగతి కుటుంబమైన తల్లిదండ్రి ఆమెను ఏనాడూ శాసించలేదు. అలా అని ఆధునిక పోకడలు ఆమెలో పెద్దగా ఏమీ లేవు. కాకపోతే ఆడపిల్ల అయినంత మాత్రాన ఆత్మాభిమానమన్నది ఎప్పుడూ కోల్పోరాదని ఆమె వాదం. ఆ మాటకొస్తే విశ్వమోహన్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబమే. కాకపోతే అతని తండ్రి ఉద్యోగ స్థాయి ప్రమోషన్ల వల్ల బాగా పెరగడం, ఆస్తులు కూడబెట్టుకోవడం, కూతురికి మంచి సంబంధం కుదరడం, దానికి తోడు చిన్న వయసులోనే విశ్వమోహన్కు గెజిటెడ్ స్థాయి ఉద్యోగం రావడం, ఇవన్నీ వాళ్ళ స్థాయిని ఇట్టే పెంచేశాయి. దాంతోపాటు వాళ్ళ మనస్తత్వాలు కూడా దర్పాన్ని సంతరించుకున్నాయి. మైత్రి అభీష్టానికి వ్యతిరేకంగా విశ్వమోహన్ ఉండడం ఆమెకు లోలోపల ముళ్ళు గుచ్చుతున్నట్టుగా ఉంది. రాను రాను అంతఃసౌందర్యం ఎంతమాత్రమూ లేని అతని బాహ్య సౌందర్యం మీద ఓ రకమైన ఏవగింపు కూడా కలుగుతోంది ఆమెకు. నిశ్చితార్థమయ్యాక తను చాలాసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఓసారి వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగాలేదంటే అమ్మా నాన్నలు కూడా వెళ్ళి పరామర్శించి వచ్చారు. కానీ తాను మాత్రం ఒకసారి అతన్ని ఇంటికి రమ్మని ఆహ్వానిస్తే, ఇప్పుడెందుకులే, పెళ్ళయ్యాక ఎలాగూ తప్పదు కదా అంటూ దాటేశాడు. మరి ఈ రూల్ నాకు మాత్రం వర్తించదా అనుకుంది మైత్రి. ఇలా ఆమె కొద్ది రోజులుగా ఎడతెగని ఆలోచనలతో సతమతమవుతూ ఉంటే ఓ రాత్రి అనుకోని సంఘటన జరిగింది. ఆ రోజు రాత్రి పదకొండై ఉంటుంది. మైత్రి నాన్నగారు పడుకున్నవాడల్లా హఠాత్తుగా గుండె పట్టుకుని లేచారు, నొప్పిగా ఉందంటూ. ఎంతకీ సర్దుకోక తల్లి కూతుళ్ళిద్దరూ భయంతో వణికిపోయారు. మైత్రి ముందుగా తేరుకుని బయటికి వెళ్ళి పొరుగున ఉన్న వాళ్ళ తలుపు తట్టి విషయం చెప్పి వాళ్ళ సహాయంతో ఆ అర్ధరాత్రి ఆటోలో ఆయన్ని అతి కష్టం మీద ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేసింది. మరుసటి రోజు ఉదయం ఫోన్ చేసి విశ్వమోహన్కు విషయం చెప్పింది మైత్రి. అవునా, అలాగా, ఇప్పుడు ఎలా ఉంది, పర్వాలేదు కదా అన్నాడతను. ఆ గొంతులో పెద్దగా ధ్వనించని ఆదుర్ద మైత్రిని కలవరపెట్టింది. రెండో రోజు సాయంత్రం వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో మైత్రికి సహాయం ఏదైనా కావాలేమో అన్న యోచన అతనికి రాకపోవడం ఆమెను ఆశ్చర్యానికి లోను చేసింది. ఆయనకు హార్ట్ అటాక్ మొదటిసారి ఐసీయూలో ఉంచారు. దగ్గరి బంధువులు కొందరు వచ్చి పరామర్శించి వెళ్ళారు. మూడు రోజులు గడిచిపోయాయి. అలా ఉండగా నిన్న సాయంత్రం విశ్వమోహన్ ఫోన్ చేసి చెప్పాడు.
మైత్రి, రేపు సాయంత్రం మా అక్క కూతురు మొదటి పుట్టినరోజు ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేస్తున్నాం. నీవు తప్పకుండా రావాలి. మా వాళ్ళందరికీ నిన్ను పరిచయం చేయాలి నేను. మర్చిపోకు, రేపు సాయంత్రం ఆరింటికల్లా వచ్చేయి, ఇంటి దగ్గరే ఫంక్షన్. మైత్రి సమాధానం కోసం చూడకుండా పెట్టేశాడు ఫోన్. అతని ప్రవర్తనకు ఒక్కసారిగా మైత్రి మెదడంతా మొద్దుబారిపోయింది. ఇప్పుడు తానున్న పరిస్థితి ఏమిటి? నాన్న కండిషన్ ఇంకా నార్మల్కు రాలేదు. అమ్మ ఒక్కతే అన్నీ ఎలా చూసుకోగలదు? ఈ మనిషికి అసలు ఏమాత్రమైనా ఆలోచన అన్నది ఉందా? ఆమెలో సహనం నశించి కోపం కట్టలు తెంచుకుంది. ఆ క్షణంలో ఆమెకు కొద్ది రోజుల క్రితం విశ్వమోహన్ వాళ్ళింట్లో జరిగిన ఓ సంభాషణ తలపుకొచ్చింది. అవి ఇవి మాట్లాడుతూ ఉన్నట్టుండి విశ్వమోహన్ అమ్మగారు, పెళ్ళయ్యాక ఉద్యోగం చేస్తావా అమ్మా అని అడిగింది. వెంటనే పక్కనే ఉన్న అతని అక్కగారు అందుకుని, ఎందుకు చేస్తుందమ్మా, తమ్ముడికి వచ్చేది చాలదా ఏమిటి? పైగా వాడికి ఇష్టం కూడా ఉండదు, పెళ్ళైన వెంటనే మానిపించేస్తాడు చూడు అనేసింది టఫీమని. మైత్రికి గుండెల్లో రాయి పడినట్లయింది. అయినా తమాయించుకుని, ఎందుకు మానేస్తానంటే కోచింగ్ తీసుకుని సంవత్సరం పాటు కష్టపడి తెచ్చుకున్న జాబ్ అంది వెంటనే. ఆ ఇద్దరూ మొహమొహాలు చూసుకుని మైత్రి వైపు అదోలా చూశారు. విశ్వమోహన్ అక్కడే ఉన్నాడు, కానీ పెదవి విప్పలేదు. మౌనంగా లేచి లోనికి వెళ్ళిపోయాడు. అది గుర్తొచ్చి ఆమె మొహం బాధతో విలవిల్లాడింది. ఇంత సంకుచిత స్వభావం ఏమిటి వీళ్ళకి అనిపించి తల పట్టుకుంది. తండ్రి అనారోగ్యం, తల్లి నిస్సహాయత ఓవైపు, భరించలేని మానసిక ఒత్తిడి మరోవైపు ఆ అమ్మాయిని స్థిరంగా నిలవనీయకుండా చేసేస్తున్నాయి. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయమే మళ్ళీ ఫోన్ చేశాడు. ఎత్తాలనిపించలేదు మైత్రికి. మళ్ళీ మళ్ళీ చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ రింగ్ అవుతోంది. రగిలిపోతున్న మైత్రిలో ఏదో అలజడి, అందులో నుండే ఓ స్థిరమైన ఆలోచన. వెంటనే బ్యాగ్ నుండి సెల్ తీసింది. ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయవేంటి? గుర్తుందిగా, సాయంత్రం త్వరగా వచ్చేయి. అవతల విసుగ్గా విశ్వమోహన్. సారీ, నాన్న ఇంకా కోలుకోలేదు, హాస్పిటల్లోనే ఉన్నాం. అమ్మ ఒక్కతే చూసుకోలేదు. అయినా ఈ పరిస్థితిలో తయారై ఫంక్షన్కు అటెండ్ అయ్యే మూడ్ నాకు లేదు, సారీ గబగబా చెప్పేసింది. అదేమిటి, రాకపోతే ఎలా? మళ్ళీ అతను. మరేమీ కాదు, రెండు రోజుల తర్వాత ఒకసారి కలుస్తాను, బై. ఇక అతని మాట వినిపించుకోకుండా పెట్టేసింది ఫోన్.
పార్కు దగ్గర ఆటో దిగి గేటు వైపు దారి తీసింది మైత్రి. నిశ్చితార్థమయ్యాక మూడు నాలుగు సార్లు ఇద్దరూ ఇక్కడే కలుసుకున్నారు. ఎప్పుడూ తనే ముందుగా చెప్పిన టైంకు వచ్చి ఎదురు చూసేది. ఈరోజు విశ్వమోహనే ముందుగా వచ్చి కూర్చుని ఉన్నాడు. మైత్రిని చూడగానే దిగ్గున లేచి, ఏమిటి నువ్వు అసలు ఫోన్ చేస్తే పలకవు, మొన్న రానందుకు ఎంత డిసప్పాయింట్ అయ్యానో తెలుసా, అందరి ముందు అలసైపోయేలా చేశావు కోపంగా ఇంకా దబాయిస్తూ గట్టిగా అరిచేశాడు. ఆపుతారా? అతని వైపు చేయి చాపుతూ వెంటనే అడ్డుకుంది మైత్రి. ఇన్ని రోజులుగా ఆమెలో శాంతమే గాని కోపమన్నది చూడని విశ్వమోహన్ ఠక్కున ఆగిపోయాడు. ఎంతసేపు మీ ధోరణే గాని యువతల నా గురించిన ధ్యాస ఉండదా మీకు? మీరెక్కడికి ఎప్పుడు రమ్మంటే అప్పుడే వచ్చేయాలి, ఏమి చేయమంటే అది చేయాలి. ఏమిటి మీ వైఖరి? నాకు అసలు నచ్చడం లేదు. ఈ రెండేళ్లలో ఎన్నిసార్లు మీ ఇంటికి రమ్మన్నారో గుర్తుందా? మీ ఇష్టాలు, కోరికలు, అలవాట్లు పదే పదే చెప్పడమే కానీ నా అభిరుచులు చెప్తే అసలు పట్టించుకున్నారా? ఎంతసేపు మీ అమ్మా నాన్న మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచారో, ఎంత కష్టపడి చదివించారో, మీపై ఎన్ని ఆశలు పెట్టుకున్నారో చెబుతారు కానీ మరి నా సంగతి ఏమిటి? చెప్తే ఒప్పుకోరు కానీ మీ మగవాళ్ళందరి ఉద్దేశం ఏమిటండి? ఆడపిల్లల్ని తల్లిదండ్రులు గాలికి ధూళికి పెంచేసి ఉంటారనా? చెప్పాలంటే మగపిల్లల కంటే ఆడపిల్లల్ని ఎంతో జాగ్రత్తగా మరింత ప్రేమగా పెంచుకుంటారన్న విషయం ఎన్నడూ ఎన్నడూ మీ మనసు పొరల్లోకి కూడా దూరదు. ఇన్నాళ్ళు ఎంతో మౌనంగా అమాయకంగా కనిపించే మైత్రిలో ఈ మరో కోణం చూస్తూ విశ్వమోహన్ చకితుడై అలా చూస్తుండిపోయాడు ఆమె వైపు. మీ అమ్మా నాన్నల్ని గౌరవించాలి, బాగా చూసుకోవాలి అని చాలాసార్లు చెప్పారు మీరు. మరి నాకు లేరా అమ్మా నాన్నలు? వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళను కూడా మీరు అదే విధంగా గౌరవించాలని నేను ఆశించడం అత్యాశేమీ కాదు కదా. మీకు సంబంధించిన ప్రతి విషయానికి నేను స్పందించాలని కోరుకున్నారు. మరి నేను అలాగే అనుకుంటానన్న ఆలోచన మీకు రాదా? హాస్పిటల్లో మా నాన్న పరిస్థితి అంత సీరియస్గా ఉంటే నేను వదిలేసి మీ ఫంక్షన్కు రావాలని ఎలా కోలుకు కోరుకుంటారండి? ఆ సమయంలో నాకు మీ సహాయం ఏదైనా ఉంటే బాగుంటుందని నేను అనుకోవడం తప్పేమీ కాదు కదా. ఆ మాత్రం ప్రతిస్పందన మీ నుండి నేను ఆశించవచ్చు కదా. ఓ క్షణకాలం ఊపిరి పీల్చుకుని నిలబడలేక పక్కనే ఉన్న బెంచి మీద కూలబడింది మైత్రి. తేరుకున్న విశ్వమోహన్ మెల్లిగా తను కూర్చున్నాడు. అది కాదు మైత్రి అంటూ ఏదో చెప్పబోయాడు. కానీ మైత్రి అతని వైపు స్థిరంగా చూస్తూ, ఎందుకో మన ఇద్దరికీ పొసగదనిపిస్తోంది. సారీ, ప్రతి దానికి ఇలా వ్యక్తిత్వం అన్నది లేకుండా గడపడం నాకు సాధ్యం కాని పని. అతని మొహంలో రంగులు మారాయి.
మా అమ్మా నాన్నలకు నేనొక్కదాన్నే. వాళ్లను చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. చూసుకుంటాను కూడా. కానీ మీ వైఖరి నాకు ఆ భరోసా కల్పించడం లేదు. బ్రతుకంతా గొడవ పడుతూ భరించడం నా వల్ల కాదు. లేచింది మైత్రి. వెంటనే ఏదో గుర్తొచ్చి, మరో విషయం, నా జాబ్ గురించి మీకు నేను స్పష్టతనివ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జాబ్ మానేసే ప్రసక్తి అంటూ ఉండబోదు. ఆగు మైత్రి, ఆలోచించు. మనకు నిశ్చితార్థం కూడా అయింది, గొంతు పెగిల్చుకుని అన్నాడు విశ్వమోహన్. అయింది నిశ్చితార్థమే, పెళ్ళి కాదు. ఒకవేళ పెళ్ళయ్యాక ఇలా జరిగినా నేను ఇలాగే మాట్లాడేదాన్ని, స్థిరంగా అంది మైత్రి. మరోసారి ఆలోచించమంటున్నానుగా. ఆ పని చేయాల్సింది మీరు. ఇన్ని రోజులుగా మీరు ప్రవర్తించిన తీరు గుర్తుకు తెచ్చుకొని ఓసారి ఆత్మవిమర్శ చేసుకొని చూడండి. మీరు కరెక్టే అని మీకు అనిపిస్తే మళ్ళీ నన్ను కలిసే ప్రయత్నం చేయకండి ప్లీజ్. సూటిగా అతని వైపు ఓసారి చూసి రెండు చేతులు కలిపి దండం పెట్టి వెనుదిరిగి వడివడిగా అడుగులేస్తూ గేటు దాటి వెళ్ళిపోయింది మైత్రి. వెళ్తున్న ఆమెనే చూస్తూ, my God, అమ్మాయిలు ఇలా కూడా మాట్లాడతారా అనుకుని విస్తుపోవడం విశ్వమోహన్ వంతై అలా కూర్చుండిపోయాడు. ఇన్ని రోజుల తన ప్రవర్తన తీరుకు ఇది మైత్రి ప్రతిస్పందనలా తోచిందతనికి. మరుక్షణమే అతనిలో ఎక్కడో ఏదో మూల మెల్లమెల్లగా అంతర్మథనం మొదలైంది. అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.